గ్రామదేవత kavuramma talli kolupulu అయితే స్టార్ట్ అయ్యాయి. అమ్మవారికి kolupulu ఎలా చేస్తారు, పద్ధతులు ఎలా ఉంటాయి అనేది కూడా మీరు కూడా చూసేయండి. హాయ్ అండి, random telugu lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మ వాళ్ళ ఊర్లో గ్రామదేవత kavuramma talli kolupulu అయితే స్టార్ట్ చేశారండి. అందుకని village అయితే వచ్చాను. వచ్చి రాగానే ఈ పూల మొక్కలను చూడగానే చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది. ఎంత సిటీలో ఉన్నా కానీ పల్లెటూరులో ఉదయాన్నే పక్షుల అరుపులు, ఈ పచ్చదనాన్ని చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సిటీలో ఇలాంటివన్నీ కుదరవు కదండి. మార్నింగ్ లేవగానే వీటిని చూడగానే చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది. ఎందుకో ఇది చూడగానే వీడియో తీయాలనిపించింది. ఈ పువ్వులన్నీ కోసి అమ్మవారికి అయితే పూల దండ అయితే గుచ్చారు. అలానే ముందు రోజు నైటే అమ్మవారికి మల్లె పువ్వులతో ఇలా పూల జెండ అయితే కట్టారు. అది గుడి దగ్గరికి తీసుకువెళ్తుంటే చిన్న వీడియో క్లిప్ని అయితే తీశాను. చాలా బాగా ఉందండి. తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానని చెప్పాను కదండి. ఇంటికి రాగానే మినుములు అయితే ఇలా జల్లెడ వేసి కాట అయితే వేస్తున్నారు. దుమ్ము దుమ్ముగా ఉందని ఇంటి దగ్గర నుంచి అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళాను. అక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ మినుములు మొత్తం వేయడం అయిపోయిన తర్వాత ఇల్లు మొత్తం ఇంకొకసారి క్లీన్ చేసుకోవాలండి. కొలుపులకు ముందే అమ్మ ఇల్లు మొత్తం క్లీన్ చేసింది. మళ్ళీ మొత్తం దుమ్ము పడడం వల్ల రెండోసారి క్లీన్ చేయాల్సి వస్తుంది. చాలా లేట్ అయితే అయ్యింది. ఇంకా టిఫిన్ చేసి అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చాను. ఈ డ్రాగన్ ఫ్రూట్ చెట్టు అయితే టూ ఇయర్స్ బ్యాక్ పెట్టాను. అది అలానే ఉంది, అసలు ఇగుర్లు కూడా రాలేదు. ఇప్పుడే చిన్న కొమ్మ అయితే వచ్చింది, పెద్దదైతే అవ్వట్లేదు. నీడ ఎక్కువగా ఉండడం వల్ల ఏమో కానీ పెద్దగా అవ్వట్లేదు. అమ్మమ్మ ఏ కూరగాయ మొక్కలు వేసినా వేయకపోయినా గోంగూర మాత్రం ఖచ్చితంగా వేస్తుందండి. అప్పట్లో మన పెద్దవాళ్ళు అన్నంలోకి కర్రీ ఉన్నా లేకపోయినా రోటి పచ్చళ్ళు ఏదో ఒకటి చేసుకుని తినడం అలవాటు కదండి. అందుకని అమ్మమ్మ ఎప్పుడు గోంగూర కానీ ఏదో ఒక పచ్చళ్ళు చేస్తూ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఎప్పుడు కూడా ఇంట్లో గోంగూర మొక్కలు పెంచుతూనే ఉంటుందండి. ఇంతకుముందు అయితే సీజన్కి తగ్గట్టు ఏదో ఒక కూరగాయ మొక్కలు పెడుతూనే ఉండేవాళ్ళు. ఇప్పుడైతే ఓపిక లేక చెయ్యట్లేదు. ఈ గోంగూర మొక్కలు మాత్రం ఖచ్చితంగా వేస్తుంది. నాకు కూడా గోంగూర అంటే చాలా ఇష్టం అండి. ఇంట్లో ఏ కూరగాయ మొక్కలు పెట్టినా కానీ వాటికి ఎలాంటి ఎరువులు కానీ మందులు కానీ అస్సలు వేయరు, న్యాచురల్ గానే పండిస్తారండి. పక్కనే పెద్దది నేరేడు చెట్టు అయితే ఉంది, అక్కడికైతే వచ్చాము. village లో ఉంటే ఇలా అప్పటికప్పుడు పండించిన కూరగాయలు కానీ పండ్లు కానీ ఇలాంటివి తినడానికి చాలా పాసిబిలిటీ ఉంటుంది. సిటీలో ఉంటే అలాంటివి దొరకవు కదండి. వాటి టేస్ట్ వీటి టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది కదా. ఇలా నేరేడు పళ్ళు వేరుకున్న తర్వాత gorintaku చెట్టు కూడా ఉంది. gorintaku కోసుకుని ఇంటికైతే వచ్చాము. రెండు మూడు సంవత్సరాల నుంచి అయితే ఆషాఢ మాసంలో విలేజ్కి అయితే రావట్లేదు. gorintaku కూడా అసలు పెట్టుకోలేదండి. ఈ సంవత్సరం ఆషాఢ మాసంలో వచ్చానని ముందు రాగానే gorintaku అయితే కోసుకున్నాను. తర్వాత ఇంటికి రాగానే ఫ్రెష్ అయ్యి చిన్న షాపింగ్ ఉంటే చెరుకుపల్లి అయితే వెళ్ళొచ్చామండి. ఈవినింగ్ అమ్మ వాళ్ళు వచ్చేసరికి ఇలా పూలదండలు అయితే గుచ్చుతున్నారు. ప్రతిరోజు అమ్మవారికి పూలమాలలు అయితే గుచ్చి గుడి దగ్గరికి అయితే పంపించేవాళ్ళు. ఇంతకు ముందు పూల జెండ కూడా చూపించాను కదండి, అది కూడా అమ్మ వాళ్ళు గుడి దగ్గరికి అయితే పంపించారు.
సందర్భంగా ఈ రోజు జరుగు కొలుపు ముత్యాలమ్మ అమ్మవారి కొలుపు కావున అమ్మవారికి సద్య నైవేద్యాలు, జ్యోతులు, గారెలు, అరటిపండు, ఇంకా మీరేమైనా మొక్కుబడులుంటే సిద్ధం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మన గ్రామంలో ఉన్న చిన్నలు పెద్దలు అందరూ తొమ్మిది గంటలకల్లా అమ్మవారి గుడి దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఆ రోజు నైట్ నుంచి ముత్యాలమ్మ తల్లి కొలుపు అయితే స్టార్ట్ అవుతుంది. ఆ అమ్మవారికి పూజకి ఏమేమి తీసుకువెళ్ళాలి ఏంటనేది ముందు రోజు నైటే చెప్తారండి. వాటన్నిటిని మనం రెడీ చేసి పెట్టుకోవాలి. వాటితో పాటు మనం ఏమైనా మొక్కుబళ్ళు అనుకుంటే అవి కూడా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. అవి ఎలా చేస్తారు ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఇక్కడ గ్రామదేవత kavuramma talli కొలుపులను వారం రోజులైతే చేస్తారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారికి అయితే చేస్తారండి. ఫస్ట్ రోజు అయితే అయిపోయింది. సెకండ్ డే ముత్యాలమ్మ తల్లి కొలుపు. ముత్యాలమ్మ తల్లి కొలుపు అయితే నైటు గుడి దగ్గర అమ్మవారి విగ్రహాలు అయితే చేసి ఊరేగింపుగా తీసుకువచ్చి రాములవారి గుడి దగ్గర పురమైతే వేసి అక్కడైతే అమ్మవార్లను అయితే పెడతారు. తెల్లవారుజామున అమ్మవారికి మొక్కుబళ్ళు చెల్లించుకోవడానికి కావలసినవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుని గుడి దగ్గరికి అయితే వెళ్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే మొక్కుబళ్ళు అయితే చెల్లించుకుంటారండి, వాళ్ళు మొక్కుకున్న మొక్కుబళ్ళను బట్టి. గ్రామదేవత kavuramma talli కొలుపులను మూడు సంవత్సరాలకు ఒకసారి అయితే చేస్తారు. ప్రతి సంవత్సరం అయితే చెయ్యరు. మీ ఊర్లో గ్రామదేవతకి kolupulu చేస్తారా లేకపోతే తిరునాళ్ళు చేస్తారా అనేది కూడా కామెంట్ చేయండి. kolupulu చేస్తే మీరు ఎలా చేస్తారనేది కూడా మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తర్వాత గోరింటాకుని అయితే పెట్టుకోవడానికి టైం లేక గుడి దగ్గర అమ్మవారి విగ్రహాలు చేసేటప్పుడు కథ చెప్తారండి. అక్కడికి వెళ్ళేటప్పుడు అక్కడ కూర్చుని గుడి దగ్గర అయితే గోరింటాకు పెట్టుకున్నాను. ముందు ఇంటి దగ్గరే గోరింటాకు పెట్టుకుందాం అనుకున్నాను, కానీ టైం లేక ఇక గుడి దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోయాము. నేను పెట్టుకోను అనేసరికి మా అమ్మ ఇలా కవర్లో వేసుకుని తీసుకొచ్చింది. గుడి దగ్గరికి అయితే కూర్చుని అయితే పెట్టుకున్నాను. ఎవరు పెట్టుకుంటారో లేదో అనుకున్నాను, కానీ ఆషాఢ మాసం అవ్వడం వల్ల చాలామంది పెట్టుకునే వచ్చారు. ఇక అందుకని నేను కూడా పెట్టుకున్నాను. మరి మీరు ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకున్నారా లేదనేది కూడా షేర్ చేయండి. ఎందుకో కానీ నాకు గోరింటాకు నైట్ టైంలో పెట్టుకుంటేనే బాగా పండినట్టు అనిపిస్తుందండి. డే టైంలో పెట్టుకుంటే అసలు పండినట్టు అనిపించదు. అందుకని అప్పుడైతే పెట్టుకున్నాను. ఎలా అయితే పండింది. అమ్మవారి ఊరేగింపు అయితే నైట్ మొత్తం జరుగుతుంది. తెల్లవారుజామున పురంలో అయితే తీసుకొచ్చి పెడతారు. ఇలా ఊరేగింపుగా తీసుకువచ్చి పురంలో అయితే పెడతారు. తెల్లవారుజామున కొలుపు అయితే స్టార్ట్ అవుతుంది. కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోలో పెడతాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను.